కృష్ణుడు తోడుగా ఉన్న పాండవులు ఎందుకు కష్టపడ్డారు? కృష్ణుడు: నేను అవతారం చాలించే సమయం వచ్చేసింది. ఇప్పటి వరకు నువ్వు నన్ను ఏమీ అడగలేదు. ఏమైనా ఉంటే అడుగు, మళ్ళీ దొరకను. ఉద్ధవ: కృష్ణ, నాకు ఎటువంటి కోరికలు లేవు, కానీ కొన్ని సందేహాలు ఉన్నాయి. అనుమతిస్తే నివృత్తి చేసుకుంటాను. కృష్ణ: తప్పకుండా మిత్రమా, అడుగు. ఉద్ధవ: నిజమైన స్నేహితుడు అంటే ఎవరు? కృష్ణ: నువ్వు ఆపదలో ఉన్నప్పుడు నీ పిలుపు కోసం ఎదురు చూడకుండా వచ్చి సాయం చేసేవాడు. ఉద్ధవ: మరి నువ్వు పాండవులకు అత్యంత ఆప్తుడివి కదా. ధర్మరాజు జూదం ఆడకుండా ఆపొచ్చు, లేదా ధర్మరాజు తరపున నువ్వు ఆడి ఉండొచ్చు కదా. కృష్ణుడు: ఉద్ధవ, గుర్తుపెట్టుకో, ఎప్పుడూ వివేకం ఉన్నవాడిదే గెలుపు. సుయోధనుడు వివేకవంతుడు. తనకి ఆట రాదు కనుక శకునితో ఆడించాడు. ధర్మరాజుకు ఆ వివేకం లేదు. ధర్మరాజు కూడా నన్ను ఆడమని అడిగి ఉంటే వేరేలా ఉండేది. కానీ అతను అలా చేయలేదు. నేను అతను పిలుస్తాడని ఆ గుమ్మం ముందే ఎదురు చూస్తున్నాను. అతను పిలవలేదు సరికదా, నేను అటువైపు రాకూడదని ప్రార్థించాడు. అతని ప్రార్థన మన్నించి నేను వెళ్ళలేదు. మిగిలిన పాండవులు అందరూ ఓడిపోయినందుకు ధర్మరాజుని తిడుతున్నారే కానీ నన్ను పిలవలేదు. ద్రౌపది కూడా వస్త్రాలు తొలగించే వరకు నన్ను స్మరించలేదు. నన్ను పిలిచి ఉంటే రాకుండా ఉంటానా? ఉద్ధవ అంటే తీవ్రమైన ఆపదల్లో కూరుకుపోయి పిలిస్తే కానీ రావా? కృష్ణ, జీవితంలో జరిగే ప్రతిదీ కర్మానుసారం జరుగుతుంది. నేను కర్మని మార్చలేను. కానీ మీ పక్కనే ఉండి ప్రతిదీ గమనిస్తూ ఉంటాను. ఉద్ధవ అంటే మా పక్కనే ఉండి మేము కష్టాల్లో, ఆపదల్లో, చిక్కుల్లో కూరుకుపోతుంటే చూస్తూ ఉంటావే తప్ప ఏమీ చేయవా? కృష్ణ, ఉద్ధవా, నేను పక్కనే ఉన్నానని నువ్వు గుర్తించగలిగితే అసలు తప్పు ఎలా చేయగలవు? కానీ మీరు నేను ఉన్నాను అనే విషయం మర్చిపోయి నాకు తెలీదు అనుకొని ప్రతిదీ చేస్తుంటారు. అందుకే ఇబ్బందుల్లో పడతారు. కృష్ణుడు ఏది ఊరికే చేయడు, మన పక్కనే ఉంటాడు. ఆయన పక్కనే ఉన్నాడు, అన్నీ చూస్తున్నాడు అని గుర్తుంచుకుంటే చాలు, మన లైఫ్ చాలా స్మూత్గా సాగిపోతుందన్నమాట. భారతంలో అర్జునుడి ప్రశ్నలకు కృష్ణుడి సమాధానం భగవద్గీత అయితే, భాగవతంలో ఉద్ధవుడి ప్రశ్నలకు సమాధానం ఉద్ధవ గీత అంటే హంసగీతగా ఉంది.
జాగో హిందూ, జై హింద్. సర్వే జనా సుఖినో భవంతు. నమ శివాయ. ఓం నమ శివాయ.